హాయ్ అండి, welcome to SY Agriculture Lands. మనకు వచ్చేసి ఓ 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసింది అమ్మకానికి ఇప్పుడు. రైట్ సైడ్ కడలు ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఒక టేక్ చెట్లు, మామిడి తోట. రైట్ సైడ్ వచ్చేసి ఓ మామిడి తోట, కడలు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఓ ఫామ్ ఆయిల్ తోట. మంచి అగ్రికల్చర్ ల్యాండ్, రెడ్ సాయిల్ భూమి సార్ ఇది. క్లియర్ టైటిల్, 2 ఎకరాలు. రేట్ వచ్చేసి ఎకరానికి 60 లక్షలు చెప్తారు, నెగోషియబుల్, తగ్గుతుంది. డైరెక్ట్ రైతు, బీసీ. మన చుట్టూ వ్యూ చూసినట్టయితే చుట్టూ మనకు అన్ని తోటలు ఉన్నాయి. ఈ తోటనే స్టేట్ వచ్చేసి మనకు మాజీ మంత్రి ఉంటుంది ఫామ్ హౌస్ అది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఫామ్ ఆయిల్ తోట. చుట్టూ కడలే ఉన్నాయి. సైడ్ వచ్చేసి సైడ్ దారి ఇది. ఇది వెంచర్ రోడ్డు, 40 ఫీట్ రోడ్ ఉంటుంది. స్టేట్ ఇది మొత్తం టోటల్గా 40 ఫీట్ రోడ్డు. అవతల కూడా నక్ష రోడ్డు, విలేజ్ టు విలేజ్. అది ఆర్ఎంబి రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఈ వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి 5 కిలోమీటర్స్ వస్తుంది. యాదగిరిగుట్ట టెంపుల్ నుంచి 10 కిలోమీటర్స్. యాదగిరిగుట్ట మండల్, చొల్లేరు రెవెన్యూ, యాదాద్రి డిస్టిక్. రీజనల్ రింగ్ రోడ్కు ఒక 9, 10 కిలోమీటర్స్ వస్తుంది. మంచి సైట్ అండి ఇది. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.